నేనైతే చాలా మూర్ఖంగా చెట్టు పుట్టిన కళ్ళు పోతానని పది రూపాయలు ఎక్కువ తీసుకుంటా కుట్లాడి, కానీ ఎండాకాలంలో వచ్చిన ఈ పరదాడి కళ్ళు కూడా అట్నే పోసి, పుల్లటి కళ్ళు కూడా పోసి, డైరెక్ట్ చక్కెర గిట్ల ఏం కలపకుండా పోసి మస్తు మందిని ఇబ్బంది పెట్టిన. దాదాపు ఒక పది పదిహేను మంది కళ్ళు కూడా బంద్ చేసి మన ఈ గట్టి కళ్ళు తాగలేక. ఇప్పుడు ఈ సంవత్సరం ఫుల్ అప్డేట్ ఏంటంటే మడ్డి తక్కువ చేసుకుంటూ వస్తే పొద్దున తాగిన వాళ్ళు ఫుల్ సాటిస్ఫాక్షన్గా హ్యాపీగా తాగుతారు. అదే మనకు కావాల్సింది. ఇవాళ అయితే ఇద్దరు ముగ్గురు కళ్ళు పోతే మంచి తృప్తిగా తాగిళ్ళు. దానికోసం నేను ఏం చేస్తానో చూడండి. ఈ కళ్ళు ఒడుచుకున్నాక ఈ మడ్డి తగ్గిస్తాను చాలా. ఇట్నే ఉంటే రేపు పొద్దున మళ్ళీ ఫుల్ స్ట్రాంగ్ ఉంటే అందరు అబ్బో అంటారు, భయపడతాను. వాళ్ళని భయపట్టియకుండా ఉండడం కోసం ఒక కమ్మరిక్క తీసి ఇగో ఇంత మడ్డి అప్పుడుదా సాయంత్రం తీయకుండా ఉండడం కోసం ఇంత మడ్డి తీసేస్తాను. ఇంత మడ్డి తగ్గిస్తే అరచేయి అంత ఎడల్పు మడ్డి ఉంచిన అడుక్కు అరచేయి కంటే తక్కువనే. మళ్ళీ రేపు పొద్దున కళ్ళు మంచిగా సూపర్ ఉంటుంది సాఫ్ట్గా, లేకపోతే ఫుల్ స్ట్రాంగ్ ఉంటుంది. ఇగో ఈ విధంగా లొట్ల అరచేయి కంటే తక్కువ మడ్డి ఉంచుకున్నా. ఇట్లా ఉంచుకొని కడితే రేపు పొద్దున వరకు మళ్ళీ సరిపోయేంత మడ్డి ఉంటుంది, కళ్ళు మంచిగా నురుగు పెట్టుకుంటుంది. తాగిన వాళ్ళు కూడా ఇవాళ అయితే ఫుల్ సాటిస్ఫాక్షన్గా సంతోషపడ్డారు, మంచిగా అని చెప్పిళ్ళు. నేను ఇట్లా చేసినా మీ అందరినీ చేయమని అయితే నా ఉద్దేశం కాదు. మీకు ఒప్పుకుంటే చేయొచ్చు, లేకపోతే లేదు. మీకు నచ్చినట్టు మీరు కూసుకోండి. మా గౌడనలకు.